బుక్కును. ప్రజలకు పంగనామాలు, రాష్ట్రాన్ని నిలువుదోపిడి, ప్రశ్నించే గొంతుపైన కత్తి పెడుతున్నావు, ప్రజాస్వామ్యాన్ని ఖూని చేస్తున్నావు. ఈ రాష్ట్రంలో నువ్వు ఆడిందాట పాడింది పాట. నీవు ఇలానే చేసుకుంటూ పోతే ఖచ్చితంగా మా రోజులు కూడా వస్తాయి. ఇల్లల్కగానే పండగ కాదు, ముందరుంది ముసళ్ళ పండగ. మళ్ళీ మా రోజులు వచ్చినప్పుడు, మా పండగ వచ్చినప్పుడు నీ తోలు తీసి తప్పెడకేసి ఆ తప్పెడను కూడా ఒక మంట పెట్టి దాన్ని బాగా కాంచి దడిగంచగన దడిగంచగన కానీ మేము ఆ తప్పెడను వాంచే రోజులు కూడా దగ్గరలోనే ఉన్నాయి. దాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు ఆకాశంలో హెలికాప్టర్లో వస్తా అంటే హెలికాప్టర్ను ఎగరనివ్వరు, దిగనివ్వరు. రోడ్డు ఎంట వస్తా అంటే ఆంక్షలు, ఇంట్లో ఉంటే ప్యాలెస్లో ఉన్నాడంటారు, బయటకు వస్తే బందోబస్తు ఇవ్వలేని స్థితి ఈ ప్రభుత్వాన్ని. మనం బాగా గమనిస్తే గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు గుంటూరు మిర్చియార్డుకు పోయినప్పుడు ఏ రకమైన ఘటన చోటు చేసుకుందో మనం గుర్తు తెచ్చుకోవాలి. అదేవిధంగా ఇంకా చాలా ఆయన విజిట్లలో ఏ విజిట్కి కూడా సక్రమమైన బందోబస్తును ఈ ప్రభుత్వం అరేంజ్ చేయలేకపోయింది. గుంటూరు మిర్చి యార్డ్ తర్వాత రాప్తాడు నియోజకవర్గంలో పాపిరెడ్డిపల్లె అనే గ్రామానికి వస్తే అక్కడ ఆయన వచ్చినప్పుడు హెలికాప్టర్కు సరైన బందోబస్తు ఇవ్వక హెలికాప్టర్ రెక్కలు ఇరిగిపోతే దానిపైన కూడా మా కార్యకర్తలపైన, మా లీడర్లపైన కేసులు కట్టడం జరిగింది. అదేవిధంగా హెలికాప్టర్ పైలట్ పైన, కో పైలట్ల పైన కూడా కేసులు కట్టి వారిని విచారణకు పిలిచి మాకు హెలికాప్టర్ను కూడా ఇవ్వకుండా భయభ్రాంతులకు గురి చేయడం జరిగింది. ఇది ప్రభుత్వ కుట్రలో భాగమే అని నేను భావిస్తున్నాను. అదే కాకుండా రెంటపాల పల్నాడు సింగయ్య అనే వ్యక్తి మరణానికి ఈ ప్రభుత్వం కారణమైంది. ఎందుకంటే లక్షలాది మంది, వేలాది మంది ఆయన బయటకు వస్తే కలుస్తారనేది ఈ ప్రభుత్వానికి తెలుసు. తెలిసినప్పుడు సక్రమమైన బందోబస్తును ఏర్పాటు చేసుకునే బాధ్యత ఈ ప్రభుత్వానికి కాదా అని ఈ సందర్భంగా నేను విమర్శిస్తున్నాను. రోప్ పార్టీ సక్రమంగా ఉద్యోగం చేసి ఉంటే ఆ సింగయ్య అనే హత్య, ఆ మరణం అనేది జరిగేది కాదు అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా అదేవిధంగా తెనాలికి పోయినప్పుడు కానీ, ప్రకాశం జిల్లా పొదిలికి పోయినప్పుడు కానీ పొగాకు రైతులను పరామర్శించడానికి, చిత్తూరు జిల్లా బంగారుపాలెంకి పోయినప్పుడు కానీ, ఎక్కడ పోయినప్పుడు కూడా మీరు సక్రమమైన బందోబస్తును ఇవ్వలేకపోతున్నారు. రేపు NELLOR జిల్లాకు ఆయన ఈ అక్రమ కేసును పెట్టి కాకాని గోవర్ధన్ రెడ్డి గారిని మాజీ మంత్రివర్యులు ఆయనను జైల్లో పెడితే ఆ జైల్లో ఉన్న బాధితుల్ని పరామర్శించడానికి, అదేవిధంగా ప్రసన్న కుమార్ రెడ్డిని మా మాజీ ఎమ్మెల్యే, ఐదారు సార్లు ఎమ్మెల్యేగా ఎన్నికైన వ్యక్తి ఇంటి మీద దాడి చేసి ఆయన పైన హత్యా ప్రయత్నం చేయడం జరిగింది. ఈ రెండు ఘటనలను పురస్కరించుకొని గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు NELLOR పర్యటనకు పోతా ఉంటే NELLOR పర్యటనలో మూడు వెహికల్ అంట పది మంది మాత్రమే రావాలి అనే ఆంక్షలను విధిస్తున్నారు. అయ్యా, జగన్మోహన్ రెడ్డి గారు అంటేనే జనం, ఆయన వచ్చినారంటే వరదల్లాగా వరద బారినట్టు జనం వస్తారనేది ఈ ప్రభుత్వానికి తెలుసు.
గుడ్ మార్నింగ్ అశోక్.
దానికి తగిన బందోబస్తును ఏర్పాటు చేసుకోవాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వానిది కాదా అని ఈ సందర్భంగా అడుగుతున్నాను.
సారీ, నిన్న నేను కొంచెం వేరే అవుట్ అవుట్ ఆఫ్ స్టేషన్. అశోక్, ఏమనుకోకు, ఇది ఒక్కసారి నన్ను ఎస్పీ చేయవా అశోక్?
ఇంకా కొంతమంది పోలీస్ ఆఫీసర్లు అనేక రకాల రిస్ట్రిక్షన్స్ను ఆయన సభలకు ఆయన ఆయన బయటకు పోయినప్పుడు ఆయనను చూడడానికి రాకుండా నిలువరించాలి అని కొంతమంది పోలీస్ ఆఫీసర్లను ఈ ప్రభుత్వం ఉసిగొల్ప ఉసిగొల్పుతా ఉంది, పురిగొల్పుతా ఉంది.
నేను సిక్స్త్ తారీఖు నీకు ఫార్టీ థౌసండ్ చేస్తా అశోక్, ఖచ్చితంగా. ఇది ఒక్కసారి ఏదో ఒకటి మేనేజ్ చేయవా ప్లీజ్? నిజంగా నేను నేనేం ఫేక్ ఫేక్ కమిట్మెంట్ ఇవ్వలేదు నేను. అందుకని నేను చెప్తున్నా, నేను సిక్స్త్ సిక్స్త్ లోపలే. నిజంగా నాకు డబ్బులు వచ్చే సోర్సే లేదు, ఈ రెండు మూడు రోజుల్లో వచ్చే సోర్సే లేదు అశోక్. అందుకని నీకు రిక్వెస్ట్ చేస్తున్నా. నేను సిక్స్త్ లోపల నేను అకౌంట్ అయితే నెక్స్ట్ మంత్ కానీ ఆ నెక్స్ట్ మంత్ కానీ చేసేస్తా.
కొంతమంది పోలీస్ ఆఫీసర్లు నేరుగా జగన్మోహన్ రెడ్డి గారిని ఎవరైతే చూడడానికి ఆయన కార్యక్రమానికి ఎవరైతే
రేపైతే మంత్ చేసేస్తా అన్నది పాసిబుల్. నేను సిక్స్త్ లోపలే చేసేస్తా.